అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం మండలం రెడ్డిపల్లి గ్రామ పంచాయతీ రేకులకుంట గ్రామం నందు మీడియాలో వస్తున్న కథనాల దృష్ట్యా ఉపాధి హామీ పనులను ఆకస్మికంగా తనిఖీ చేపట్టిన ఎంపీడీఓ సల్మాన్ ఈ సందర్భంగా ఉపాధి హామీ పనులను పరిశీలించి ఉపాధి శ్రామికులతో సమీక్ష నిర్వహించి ఉపాధి హామీ పనులలో ఏమైనా అవినీతి జరుగుతోందా లేదా, మీరేమైనా ఉపాధి హామీ సిబ్బందికి డబ్బులు ఇస్తున్నారా లేదా అని ఆరా తీశారు. ఈ సందర్భంగా ఉపాధి హామీ శ్రామికులు సమాధానమిస్తూ, సార్ మాకు ఉపాధి హామీ బిల్లులు సరిగా పడడం లేదు, మేము ఎలా వారికి డబ్బులు చెల్లిస్తామని ముక్త కంఠంతో సమాధానమిచ్చారు. గ్రామంలో పనులు లేక చాలా అవస్థలు పడుతున్నాం. ఈ క్రమంలో మేము ఉపాధి హామీ సిబ్బందికి ఎలా డబ్బులు ఇస్తాం? కనీసం రోజు కూలి పోవాలన్నా గ్రామాల్లో పనులు లేకుండా పోయాయి. ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఈ తరుణంలో మేము ఎవరికి డబ్బులు చెల్లించే స్థితిలో లేమని వారు సమాధానమిచ్చారు. ఎంపీడీఓ మాట్లాడుతూ, ఇక నుంచి మీరు ఎవరికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఉపాధి హామీ సిబ్బంది మీ దగ్గర నుండి డబ్బులు తీసుకున్న వారిపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కార్యక్రమంలో ఏపీఓ సుజాత కూడా పాల్గొన్నారు.
ఇది ఆర్డిటి వాళ్ళు నాలుగు సంవత్సరాల కింద తీసిండే సార్. ఇది ప్రతి సంవత్సరం వంక పారినప్పుడల్లా ఈ పూడిక అనేది ఎక్కువ అయిపోతాను. ఈ పూడిక ఎక్కువ అయిపోవడం వల్ల నీళ్లు ఉంటున్నాయి కానీ ఇది ఇంకి బోర్లకు రావడం లేదు. దానికోసం అని చెప్పేసి పైన పూడిక అంతా తీసేస్తే ఇది ఇంకడం వల్ల భూగర్భ జలాలు పెరుగుతాయనే ఉద్దేశంతో ఇది పెట్టించడం సార్.
మంచిదే, చెక్ డ్యాము చేసేది మంచిదే. బట్ నిన్న మీడియా వాళ్ళు కొంతమంది అందరూ ఒకేసారి కూర్చున్నారు, పని చేయలేదని చెప్పేసి
ఏడుకి వస్తాం సార్, ఏడు గంటలకు వస్తాము. మేము ఎకరాల నాలుగు సార్, గంటలు గంటలు అట్లే ఉండేది. ఇదే నీళ్లు తాగే కదా, కూర్చొని నీళ్ళు తాగడానికి సార్ ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు పది నిమిషాలు. వాళ్ళు కూర్చున్నప్పుడు వచ్చినారు సార్.
అది రోడ్డుకున్నారు కదా, చూసినారు, నిలబెట్టి
అది ఉద్దేశంగా పూర్వకంగా చేస్తున్నారు సార్, అంతేనా. వాళ్ళు పని పెట్టకూడదు అనే ఉద్దేశంతోనే చేస్తున్నారు.
వాళ్ళు మీ మీరు కూడా మీడియాకి చెప్పాలి కదా, ఇట్లా మేము పని చేస్తున్నాము.
నిన్ననే
ఇట్లా.
వాళ్ళు వినలేదు సార్ ఆ మాట.
చెప్పినాం సార్ వాళ్ళకి, మేము నిన్ననే చెప్పినాం ఆయనకి, మేము మనుషులమండి, కాసేపు కొంచెం వాటర్ దాటా కూర్చున్నాము, తర్వాత పని చూడండి, మీరు పని తీసుకోండి అని కూడా చెప్పినాము.
వాళ్ళు ఆ మాట మేము చెప్తానే వినిపించుకోలే.
వాళ్ళు ఊరికే అక్కడ ఏదో గెట్టు ఉందని నోటు వారు ఒకటి తీసుకొని నిల్చున్నారు సార్. పని కాడికి రాలేదు వాళ్ళు.
సరే ప్రవీణ్, చేసినట్లు తెలిసినా మీ పైన చర్యలు తీసుకుంటాం. మాకైతే కొత్త వర్కులు ఉండాలా, కొత్త ఐడీను ఫారం పనులకు ఇంపార్టెన్స్ ఇవ్వాల. ఫారం పనులు ఖచ్చితంగా చేసుకుంటేనే మనకు భూగర్భ జలాలు బాగా లో ఇంకి లోపలికి నీరు పోయి అందరికి కూడా ఉపయోగపడతాయి. పంట పొలాలు ఇవన్నీ కూడా మనకు ఉపయోగపడేవి. మీకు ఎవరైనా పశువులు ఉంటే పశువుల దగ్గర కానీ కాంపోస్ట్ పిట్లు ఉంటాయి కదా, ఆ ఎరువు గుంతల్లా చేసుకుంటే అది కూడా మనకు ఉపయోగపడతాయి. డ్రైనేజ్ సమస్య, పారిశుద్ధ్యం సమస్య మనం తీరిపోవాలంటే ప్రతి ఇంటికి కూడా ఇంకుడు గుంత ఉంటే ఆ నీళ్లు కూడా బజార్లోకి రావు. అప్పుడు మీ ఆరోగ్యాలు కూడా బాగుంటాయి. ఇప్పుడు రాబోయే వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు చాలా వస్తాయి, డెంగ్యూ, మలేరియా ఇలాంటివి జ్వరాలు వస్తాయి. వాటన్నిటిని కూడా మనం నివారించాలంటే మనం మన ఇంటి పరిసరాలు శుభ్రంగా పెట్టుకోవాలి.
ప్రభుత్వం యొక్క స్కీములు అన్నీ మన మంచి కొరకే చెప్తున్నారు. ఆ స్కీములు మనం ఉపయోగించుకోవాలా. అప్పుడు మీ ఆర్థిక పరిస్థితులు కానీ మీ కుటుంబాలు కానీ బాగుంటాయి, ఆరోగ్యాలు అన్నీ బాగుంటాయి. మీరు ఉపాధి శ్రామికుల మట్టుకు ఎక్కడ కూడా ఇప్పటి నుంచి ఏదైనా నెగిటివ్గా వార్తలు వచ్చినా లేకపోతే పని లేకపోయినా పని కల్పిస్తున్నామని చెప్పి పని చేస్తున్నామని చెప్పే విధంగా డీమాస్టర్లు రాంగ్ వచ్చినా కూడా ఎవరైతే ఆ బాధ్యులు ఉన్నారో వాళ్ళందరిపైన కూడా చర్యలు తీసుకుంటాం. ఎవరికైనా డబ్బులు ఇస్తున్నారా?
లేదు సార్, మాకే లేవు సార్, మేమేమో వస్తాం.
మళ్ళీ సోషల్ మీడియాలో రెండు రెండు వందలు ఇస్తున్నారు రేకులకుంట వాళ్ళు అని చెప్పేసి కంప్లైంట్స్ వస్తున్నాయి.
రెండు నెలలు చదువులు పెట్టుకుందామా, వాళ్ళకి ఫుడ్ పెట్టుకుందామా, మా సంసారం చూసుకుందామా, ప్లస్ చీటీలు కడదామా, వాళ్ళకి డబ్బులు ఇస్తున్నా సార్.
వాళ్ళకి వాస్తవమే లేదు అసలు. సోషల్ మీడియా లేకుండా చేసుకుంటున్నారు.
రెండు నెలలు పల్లె అమౌంట్ నేను నాకు పోతే నూరు రూపాయలు ఇస్తారు సార్. మూడు గంటలు ఇంకా పోతే నూరు రూపాయలు మేము ఎన్ని పనులు చేస్తాం సార్? వాళ్ళకి ఇస్తే మేమేం తింటాము?
న్యూస్ న్యూస్ లేవేమో సార్.
ప్లస్ మేము తినాలి కదా.
ఇట్లా
మధ్య మళ్ళీ మీరు
ప్రజల మీద తప్పైతే ఏమొస్తుంది?
వాళ్ళకి న్యూస్
పనులు
చెప్పగలగాలి కదా.
ఉండవు, ఏదో ఒకటి న్యూస్ క్రియేట్ చేసి చూపించాలా కాబట్టి ఉపాధి హామీ కూలీలు దొరికినారు అంతే.
చేసుకునే వాళ్ళ మీద చెప్తే
నిన్న
ప్రతి ఒక్కరు వచ్చిన ఉపాధి కూలీలకే ఉపాధి కూలీలకి కొల్ల ఉంది సార్ ప్రపంచం.
ఏదన్నా ఇంకా ప్రజలకి మంచి జరిగే రకంగా ప్రభుత్వం దృష్టికి తీసుకపోతే బాగుంటుంది.
యా సార్ మా కడుపు మీద అడిగి నేడకైనా కొట్టుకుంటూ వస్తాడు చెప్పు, పనులు చేసుకునే వాళ్ళ మీదే.
ఇది సామాన్యులు కష్టపడుకుంటా అంటే వాళ్ళకేదో అన్యాయం చేయడానికి ఇట్లెందుకు సార్ న్యూస్ క్రియేట్ చేయాలా?
ప్రభుత్వము ఉపాధి హామీ పథకం అనేది శ్రామిక ఉదయమే రావడము, పదిన్నర పదకొండు వరకు మీరు పని చేసినట్లయితే ఆ క్యూబిక్ మీటర్ల కొలతల ప్రకారంగా మీకు వేతనం చెల్లించబడుతుంది. ఆ విధంగా మీరు ఎంతమంది అయితే ఎన్ఎంఎంఎస్ మస్టర్లో చేస్తున్నారో డీ మస్టర్ కూడా అంతే రావాల. కొద్దిగా ఎక్కువ వచ్చినా డీ మస్టరు ఎవరైతే తప్పులు చేసినారో వాళ్ళపైన చర్యలు తీసుకుంటాం. ఆ డీ మస్టర్ కరెక్ట్ రావాల.
డీమస్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వేయండి అమ్మా.
ఎవరికి డబ్బులు ఇవ్వలేదు కదా. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద మన బుక్కరాయ సముద్రం మండలంలో పద్దెనిమిది గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా మేము మండల ప్లాన్ ప్రకారంగా పని కల్పించాలి ఉపాధి హామీ శ్రామికుల ఉపాధి శ్రామికులకు అనే ఉద్దేశంతో ప్రభుత్వం యొక్క నిర్దేశించిన లక్ష్యాలను నెరవేర్చడానికి, అదేవిధంగా గౌరవ జిల్లా కలెక్టర్ సార్ యొక్క ఆదేశాలను పాటించి మేము ప్రతి గ్రామంలో కూడా ఉపాధి హామీ పథకం యొక్క పనిని చేపట్టుటకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం. నిన్నటి రోజున ఒక ఒక ఛానల్ ఛానల్లో ఇదే గ్రామంలోనే వీళ్ళంతా కూడా ఒక చోట కూర్చొని పని చేపట్టడం లేదు అనే విధంగా ఒక నెగిటివ్ వార్త రావడం వల్ల నేను ఈరోజు ఈ గ్రామాన్ని సందర్శించి పని ప్రదేశాన్ని సందర్శించడం జరిగింది. ఇక్కడ ఉపాధి హామీ శ్రామికులను విజిట్ చేయగా అందరు కూడా మేము ఆ రోజు అప్పుడు నిన్నటి రోజు నీళ్లు తాగడానికి అందరు కూర్చున్నాం, కానీ మేమైతే రెగ్యులర్గా పని చేస్తున్నాము అనే విధంగా వీరందరూ కూడా తెలియజేశారు. మీరు కూడా లైవ్లో వారి యొక్క వాయిస్ను కూడా విన్నారు. ప్రతి ఒక్క శ్రామికులు కూడా, ఉపాధి హామీ శ్రామికులు ఎవరైతే జాబ్ కార్డు కలిగిన వారు ఉన్నారో వారందరికీ కూడా పని కల్పించేదానికి ప్రభుత్వం నిర్ణయం మేరకు, ప్రభుత్వ ఆదేశాల మేరకు మేమైతే ఈ ఉపాధి హామీ చట్టాన్ని అమలుపరుస్తూ ఉపాధి హామీ శ్రామికులకు పని కల్పిస్తున్నాం మన మండలంలో. ఇట్లాంటి కొన్ని నెగిటివ్ వార్తలు రావడం వలన వీరు కూడా ఉపాధి హామీ శ్రామికులు కూడా మేము ఎవరు కూడా నయా పైసా ఇవ్వలేదు డబ్బులు, కావలసికైనా కొంతమంది ఉద్దేశపూర్వకంగా ఇలాంటి నెగిటివ్ వార్తలను స్ప్రెడ్ చేస్తున్నారనే విధంగా వీరందరూ కూడా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న విచారణలో తెలియజేస్తున్నారు. మేము కూడా పని ప్రదేశంలో ఖచ్చితంగా మస్టర్ ప్రకారంగా ఉండి వారి యొక్క మస్టర్లను ఎన్ఎంఎంఎస్ ద్వారా, డి మస్టర్ల ద్వారా వారికి అందజేసి మాకు ఇన్ టైంలో ఆ మస్టర్ వచ్చినట్లయితే వారికి పని కొలతలను బట్టి వేతనం చెల్లించేదానికి మాకు ఆస్కారం ఉంటుంది. అది ఈ విషయాలన్నింటినీ కూడా వీరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. రోజ్గార్ దివాసులు పెట్టి కూడా వాళ్ళందరూ కూడా మోటివేట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఉపాధి హామీ శ్రామికులకు, అదేవిధంగా మేము మేట్లకు తెలియజేసేది ఏమంటే, పని ప్రదేశంలో ఎంత అయితే ఎంతమంది అయితే మస్టర్లు ఉన్నారో అవి మాత్రమే డీమస్టర్ ద్వారా మాకు పంపినట్లయితే వాటికి మాత్రమే మేము వేతనం చెల్లిస్తాం. అడిషనల్గా ఎవరికి కూడా వేతనం చెల్లించబడదు. ప్రభుత్వం ఏదైతే ఉపాధి హామీ చట్టంలో ఉన్న నియమాలు, రూల్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా వీరందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఎవరైనా నెగిటివ్ వార్తలు రాసినప్పుడు ఉపాధి హామీ శ్రామికుల ద్వారా మేము దాన్ని విచారణ చేసి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వారిపైన చర్యలు తీసుకునేదానికి మేము ప్రభుత్వం తరఫున, అదేవిధంగా ప్రస్తుతం ఉన్న నియమాల మేరకు వారిపైన చర్యలు తీసుకునేదానికి రిపోర్ట్ పై అధికారులకు సమర్పించడం జరుగుతుంది. ఇప్పుడైతే మేము అందరిని కూడా విచారణ చేసినాము. ఎవరు కూడా మేము ఎవరికి కూడా డబ్బులు ఇవ్వలేదు, ఎవరు కూడా మామూలు ఇబ్బంది పెట్టిన పరిస్థితి లేదు. మేమైతే పేదవాళ్ళము, నూరు రోజుల పని దినాలు మేము కల్పించుకొని మా కుటుంబాన్ని పోషించుకుంటున్నామని వీరు కూడా వాయిస్ ద్వారా మాకు తెలియజేయడం జరిగింది. కాబట్టి మా మండల పరిషత్ ఉపాధి హామీ మేరకు ప్రతి ఒక్కరు కూడా ప్రతి గ్రామంలో మేము వాళ్లకు పని కల్పించాలనేది ప్రభుత్వం ఉద్దేశము. ఆ ప్రభుత్వ ఉద్దేశాలు, రూల్స్ మేరకు మేమందరూ కూడా పనిచేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.